అందరికీ నమస్కారం అండి. హరహర మహాదేవ శంభో శంకర. నేను ఇప్పుడు మహాదేవుని అభిషేకం పాట పాడుతున్నానండి. అభిషేకం చేద్దాము రారండి శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దాము రారండి. అభిషేకం చేద్దాము రారండి శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దాము రారండి. పూజలు చేసిన పుణ్యము వచ్చును, పుణ్యము వచ్చును, సేవలు చేసిన భాగ్యము కలుగును, భాగ్యము కలుగును, భజనలు చేసిన బాధలు తొలగును ఆ భజనలు చేసిన బాధలు తొలగును, ఎల్లవేళ కాపాడే శివునికి అభిషేకం చేదమురారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దామురారండి. గంగ ఉదకము దోసిట తెచ్చి, దోసిట తెచ్చి, మారేడు దళములు ఇంపుగా గుచ్చి, ఇంపుగా గుచ్చి, నుదటన తెల్లని విభూది దిద్ది ఆ నుదట తెల్లని విభూది దిద్ది, నిత్యం పూజలు చేసే శివునికి అభిషేకం చేద్దామురారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దామురారండి. శ్రీశైలములో మల్లేశ్వరుడై, మల్లేశ్వరుడై, వేములవాడలో రాజేశ్వరుడై, రాజేశ్వరుడై, కాళహస్తిలో కరుణామయుడై ఆ కాళహస్తిలో కరుణామయుడై వెలసిన శివునికి వేడుక తోడై అభిషేకం చేద్దామురారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దామురారండి. భక్తజనులకు కాపాడుటకై, కాపాడుటకై, ధర్మరక్షణ గావించుటకై, గావించుటకై, లోకమునందున భక్తి పెంపుకయ్యా లోకమునందున భక్తి పెంపుకై పరమేశ్వరుడై వెలసిన శివునికి అభిషేకం చేద్దాము రారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దాము రారండి. భక్తుల మొరవిని వేగము వచ్చి వేగమే వచ్చి భక్త కన్నప్ప భక్తికి మెచ్చి భక్తికి మెచ్చి కళ్ళు లేని కన్నప్పను చూసి ఆ కళ్ళు లేని కన్నప్పను చూసి చూపులనిచ్చిన సుందరమూర్తికి అభిషేకం చేద్దాము రారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దాము రారండి. అభిషేకం చేద్దాము రారండి. శ్రీ శివ పార్వతులకు అభిషేకం చేద్దాము రారండి.